నమస్తే, welcome to VEGHA 9 NEWS. Vizianagaram జిల్లా గజపతినగరం మండలంలోని గంగచోళ్లపెంట గ్రామంలో బుధవారం మధ్యాహ్నం రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పర్యటించారు. తుఫాన్ కారణంగా కూలిన గోడను పరిశీలించిన ఆయన ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణిని పరామర్శించారు. తుఫాన్ నేపథ్యంలో నష్టపోయిన బాధితులకు ప్రభుత్వం అండగా నిలుస్తుందని, అధికారులు సర్వే చేపడుతున్నారని తెలిపారు. కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ మక్కువ శ్రీధర్, మాజీ ఎంపీపీ గంట్యాడ శ్రీదేవి, ఎంపీడీఓ కళ్యాణి, సిఐ జీవీవి వెంకటరమణ, ఎస్ఐలు కిరణ్ కుమార్ నాయుడు, మహేష్, అధికారులు పలువురు పాల్గొన్నారు.
అలాగే స్టార్ట్ చేద్దాం. ఎవరు మీతో పాటు ఎవరు మీరున్నారా? నువ్వేం చేస్తుంటావు? వ్యవసాయం పని చేస్తావు. ఇది ఇస్తారు, హౌస్ కార్డ్ ఇస్తారు చూడు. ఏం చేస్తుంటావు? ఈరోజు సైక్లోన్ మోంథా సైక్లోన్ ఏదైతే రాత్రి స్టేట్కి కోస్టల్ మన స్టేట్కి వచ్చి ఇంపాక్ట్ చేసిందో లాస్ట్ 2 డేస్గా దానికి పూర్తిగా ప్రిపేర్నెస్ తయారు చేసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారి లీడర్షిప్లో ఆయన ఇచ్చినటువంటి సలహాలు సూచనలు ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా డిస్ట్రిక్ట్ యాజమాన్యం, డిస్ట్రిక్ట్ అధికారులు అందరూ కూడా చాలా పకడ్బందీగా అన్ని డిపార్ట్మెంట్స్ని అలైన్ చేసుకుంటూ ఎటువంటి ఇబ్బంది రాకుండా, ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్నీ కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది. భగవంతుడు దయ వల్ల ఎటువంటి ఇబ్బంది కూడా మనకి కలగలేదు, ఎటువంటి ప్రాణ నష్టం కూడా జరగలేదు. అయితే మనకున్నటువంటి ఏవైతే క్రాప్ లాస్ జరిగిందో, అగ్రికల్చర్ లాస్ జరిగిందో ఇవన్నీ కూడా సర్వే చేసుకుంటూ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా ఎక్కడైతే ఇబ్బందులు వచ్చాయో వెంటనే పవర్ కూడా రిస్టోర్ చేస్తున్నారు. అలాగే ఆర్ఎండ్బి వాళ్ళు కూడా ఎక్కడైనా రోడ్డు మధ్యలో చెట్లు పడిపోయినా అవన్నీ కూడా క్లియర్ చేసుకోవడం జరుగుతూ ఉంది. అలాగే డాక్టర్స్ కూడా వచ్చినటువంటి ప్రికాషన్స్గా మనం కూడా ప్రెగ్నెంట్ ఉమెన్ని ముందస్తు చర్యగానే హాస్పిటల్లో పెట్టడం కూడా చాలా మంచిదైంది. కేవలం మా నియోజకవర్గంలోనే సుమారు ఒక 20 మెంబర్స్ డెలివరీ చేయడం, డెలివరీ కూడా అవ్వడం జరిగింది. అది కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అది కూడా చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా హెల్త్ రీత్యా ప్రతి వెల్నెస్ సెంటర్లో కూడా డాక్టర్ పేషెంట్స్ని కూడా మానిటర్ చేసుకుంటూ ఎవరికి ఆరోగ్యం బాగోకపోయినా వెంటనే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. అలాగే పంచాయతీరాజ్ కూడా శానిటేషన్ కూడా బాగా చెక్ చేస్తున్నారు. ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ కూడా డ్రింకింగ్ వాటర్ చెక్ చేసుకొని సూపర్ క్లోరినేషన్ చేసుకొని వెంటనే వాటర్ కూడా ఎక్కడైతే అవకాశం ఉందో అక్కడ వాటర్ ఇస్తున్నారు. లేని వాటర్ బాగాలేని చోటు కూడా ఆల్టర్నేటివ్ సోర్స్ ద్వారా వాటర్ పంపింగ్ చేయడం జరుగుతుంది. జీవనం అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎంత సైక్లోన్ కూడా మనకి ఇంపాక్ట్ లేకుండా ప్రభుత్వం అన్ని రకాలైనటువంటి సౌకర్యాలను కూడా రిస్టోర్ చేయడానికి పూర్తిలాగా పనిచేయడం జరుగుతుంది. అది నేను ఇక్కడ ఈ మండల ఆఫీస్లో, గజపతినగరం మండల ఆఫీస్లో ఇక్కడ ఉన్నటువంటి అధికారులు స్పెషల్ ఆఫీసర్స్తో రివ్యూ తీసుకొని మిగతా మండలాలు కూడా, ఈ నియోజకవర్గ పరిధిలో మిగతా మండలాలు కూడా చెక్ చేసుకున్నారు. ఎలాంటి ఎన్ని హౌసెస్ ఏమైనా ఇబ్బంది అయ్యిందా, ఎన్ని డ్యామేజ్ అయిందా, రీహాబిలిటేషన్ ఎంతమంది వచ్చారు, వాళ్ళు ఎంతమంది ఇంకా ఉన్నారు, మిగతా వాళ్ళందరూ వాళ్ళకి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, అలాగే అన్నీ కూడా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా మానిటర్ చేసుకోవడం జరిగింది. ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రభుత్వం అన్ని రకాలుగా మీకు అండగా ఉంటుంది. ఎందుకంటే అగ్రికల్చర్ లాస్ కూడా ఏదైతే ఉందో దాని సాయంత్రం కల్లా రిపోర్ట్ అన్ని జిల్లాలో మొత్తం అన్ని రిపోర్ట్స్ వస్తాయి. వచ్చిన దాన్ని బట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఎవరికైనా నష్టం జరిగితే దానికి కూడా వెంటనే నష్టపరిహారం.